Hi, hello, namaste my dear friends, most welcome to Ayaan Institute YouTube channel. So Andhra Pradesh police constable అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈవెంట్స్ డేట్ రావడం జరిగింది. మరి ఈ ఈవెంట్స్కి సంబంధించి ఖచ్చితంగా మెరిట్ సాధిస్తే రేపు మెయిన్స్లో కేవలం క్వాలిఫై అయినా లేదా క్వాలిఫై కంటే కొన్ని మార్కులు ఎక్కువ వచ్చినా ఉద్యోగం సాధించవచ్చు. మరి ఈ ఈవెంట్స్లో ఏ ఈవెంట్స్కి ఎన్ని మార్కులు ఉన్నాయి, మరి ఎన్ని మార్కులు మనము సాధించగలిగితే, ఎంత మెరిట్ చేస్తే మనకు ఏ ఉద్యోగం వస్తుంది, టైమింగ్ ప్రకారంగా ఏ ఈవెంట్కి ఎంత టైమింగ్ చేస్తే ఎన్ని మార్కులు వస్తాయో మీకు 10 10 సెకండ్లకు సంబంధించినటువంటి టైమింగ్ మొత్తం కూడా as per the police recruitment board నేను మీకు ఇక్కడ వివరిస్తా. సో ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే ఎంత మెరిట్ మనం కొట్టవచ్చు, సో దీంట్లో ఎక్స్ట్రాడినరీ మెరిట్ టైమింగ్ ఎంత, ఎక్సలెంట్ టైమింగ్ ఎంత, గుడ్, యావరేజ్, పూర్ టైమింగ్ ఏంటి, ఇవన్నీ కేటగిరీస్ నేను మీకు వివరిస్తూ మీరు ఎంత మెరిట్ చేస్తుంటే కనుక రేపు మెయిన్స్లో మీకు ఎన్ని మార్కులు రావాల్సిన అవసరం ఉంటుందో అది కూడా నేను మీకు ఈ వీడియోలో మొత్తం చాలా క్లుప్తంగా ఇంతవరకు ఎవరు చెప్పలేనటువంటి రెండు రాష్ట్రాలలో ఎవరు చెప్పలేనటువంటి వీడియో ఇవాళ నేను మీకు ఇస్తూ ఉన్నా. ఈ వర్క్షాప్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి. ముందుగా లైక్ చేసి దీన్ని ఒక 10 మంది గ్రూప్లకు షేర్ చేయండి. సో మీ అందరికీ తెలుసు, myself doctor Mohammed Anwar, I'm chairman of Ayaan group of institutions. So నేను ఇంటర్నేషనల్ స్పోర్ట్స్మెన్గా నేను రాణించా. నేను చాలా రకాల నేషనల్ ఆడడం జరిగింది. అదేవిధంగా నేను CONSTABLE 2004 బ్యాచ్లో బ్యాచ్ టాపర్గా వచ్చా. ఈవెంట్స్లో హైయెస్ట్ మార్క్స్ నేను సాధించా మొత్తం రాష్ట్రంలోనే. SI గా కూడా నేను 2009 బ్యాచ్లో నేను ఫస్ట్ అటెంప్ట్లో ఉద్యోగం సాధించా. అక్కడ కూడా నేను హైయెస్ట్ మార్క్స్ మా యొక్క స్టేట్లోనే హైయెస్ట్ మార్క్స్ ఫిజికల్లో నేను చేయడం జరిగింది. తర్వాత ట్రైనింగ్లో కూడా నేను బ్యాచ్ టాపర్గా వచ్చా. సో నా ఎక్స్పీరియన్సెస్, నా అవగాహన మొత్తం క్రోడీకరించి నేను మీకు ఇవాళ ఈ యొక్క వర్క్షాప్ అనేది ఇస్తూ ఉన్నా. సో చలో, let us start our today's topic. ఈ టాపిక్ స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. Ayaan police academy, Warangal residential campus, ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో మరి ఎక్కడ ఎవరికి లేనటువంటి ఒక క్యాంపస్. ఇక్కడ 25 ఎకర్స్లో మేము ఇక్కడ ఈ క్యాంపస్ను తయారు చేయడం జరిగింది. దీనిలో 5 ఎకరాలలో కేవలం మనకు 400 మీటర్ ట్రాక్ ఉంది. 5 ఎకరాలలో ట్రాక్ ఉంది. ఈ ట్రాక్లో నేషనల్ స్టాండర్డ్స్లో ఇచ్చేటువంటి వర్కౌట్స్ మొత్తం కూడా మేము ఇస్తున్నాం. మనకు సొంతంగా జిమ్ ఉంది, అన్ని వెయిట్ ట్రైనింగ్ చేయడానికి క్రాస్ఫిట్ ఎక్విప్మెంట్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ CrossFit equipments, different schedules workouts మనం ప్లాన్ చేయడానికి. అదేవిధంగా టైర్లు, ట్యూబులు, శాండ్ ట్రాక్ చుట్టూ మన దగ్గర శాండ్ ట్రాక్ ఉంది. మళ్ళీ శాండ్ మీద మనం ప్రాక్టీస్ చేసినప్పుడు దానివల్ల కలిగే లాభాలు అందరూ ప్రాక్టీస్ చేస్తారు. ఎవరైతే ప్రొఫెషనల్గా మంచి ఎక్విప్మెంట్స్తో మంచి వాతావరణంలో మనకు ఉన్నటువంటి ఈ యొక్క స్టేడియం లేదా ఈ గ్రౌండ్ ఏదైతుందో ఈ గ్రౌండ్లో మనకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ కావచ్చు, మనకు ఇచ్చేటువంటి కోచ్ దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ సబ్జెక్ట్ కావచ్చు, రేపు మీరు మెరిట్ కొట్టడానికి మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అయాన్ పోలీస్ అకాడమీలో ఇటు ఏపీ సంబంధించిన వాళ్ళకు ఈవెంట్స్ మరియు మెయిన్స్ కోసం కూడా మన దగ్గర బ్యాచ్ ఉంది. అదేవిధంగా తెలంగాణ వారికి సంబంధించి కూడా మేము ఇక్కడ నవంబర్ 4th నుంచి కొత్త బ్యాచ్ సీజన్ 3 బ్యాచ్ 1 స్టార్ట్ చేయడం జరిగింది. దాని యొక్క అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ కూడా ఉంది. నా బర్త్డే సందర్భంగా చాలామంది డిస్కౌంట్ అడిగారు. ఎవరైతే నా ఫాలోవర్స్ నా వీడియో చూస్తారో వాళ్ళకు మాత్రమే ఇప్పుడు నేను ఒక ఎక్సలెంట్ బంపర్ ఆఫర్ ఇస్తూ ఉన్నా. లాంగ్ టర్మ్ ఎవరైతే జాయిన్ అవుతారో అయాన్ పోలీస్ అకాడమీలో వాళ్ళకు స్ట్రేట్ అవే 10,000 రూపీస్ డిస్కౌంట్ ఇస్తాం. 10,000 రూపీస్ డిస్కౌంట్ ఇస్తారు. మీరు చెప్పాలి, సార్ మాకు వీడియోలో చెప్పారు 10,000 డిస్కౌంట్ ఇస్తామని చెప్పి బర్త్డే ఆఫర్ అని చెప్పాలి. ఇది కేవలం ఒక 30 మందికి మాత్రమే ఇస్తాం. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో లాంగ్ టర్మ్ 30 మందికి మాత్రమే ఉంటుంది. స్టార్టింగ్ నుంచి బ్యాచ్ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఉంటేనే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు 6399905999 నంబర్కి కాల్ చేయండి. అయాన్ పోలీస్ అకాడమీ వివరాలు తెలుసుకోండి. వెంటనే మీ యొక్క పేరు నమోదు చేసుకోండి లేదా అడ్మిషన్ కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా హైదరాబాద్లో కూడా కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది. ఈ వచ్చేటువంటి సండే రోజు మనము మన ఫ్యాకల్టీతో పాటు నేను కూడా వస్తా, ఒక ప్రొఫెషనల్ డెమో పెడుతున్నాం ఫ్యాకల్టీతో పాటు. మండే నుంచి కూడా బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇవాళ రేపు ఈ సండే వరకు ఎవరైతే జాయిన్ అవుతారో ఈ జాయిన్ అయ్యే వాళ్ళకి అందరికీ కూడా ఒక 3,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం. అతి తక్కువ ఫీజెస్ మనం తీసుకొని, అతి తక్కువ ఫీజెస్ తీసుకొని హైదరాబాద్లో కూడా మీకు physical training, written classes, study hours everything కూడా ఉంటుంది. కాబట్టి హైదరాబాద్లో అడ్మిషన్ కావాలనుకున్న వాళ్ళు 88866722 నంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. మీ అందరికీ all the very best. So చలో, let us start our today's topic.
Ayaan Institute రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన సంస్థ. 2023 ఒక్క సంవత్సరంలోనే 600కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన సంస్థ AYAANINSTITUTE. 2023వ సంవత్సరంలో పోలీసు నియామకాల్లో స్టేట్ టాపర్స్ గా నిలిచిన అయాన్ విద్యార్థులు. ఫిజికల్ టెస్టులో 100కు 100% మార్కులు సాధించిన మా విద్యార్థులు. స్వయానా SI topper, ex NSG commando, international sports person, జాతీయ అవార్డు గ్రహీత మా చైర్మన్ శ్రీ మొహమ్మద్ ANWAR SIR పర్యవేక్షణలో రెండు తెలుగు రాష్ట్రాలలో మరెక్కడా లేని విధంగా ఎగ్జామ్స్ మరియు ఫిజికల్ టెస్ట్ కోసం హై స్టాండర్డ్ కోచింగ్ ఇవ్వగల ఏకైక సంస్థ AYAANINSTITUTE. మా ప్రత్యేకతలు: మా వద్ద రోజు ఉదయం సాయంత్రం ఫిజికల్ ట్రైనింగ్, రోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు క్లాసులు. రోజు స్టడీ అవర్స్, ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్స్ నిర్వహించబడును. మా వద్ద hostel, gym, library, study halls వసతులు కలవు. 2024వ సంవత్సరానికి గాను state and central government jobs కోసం స్పెషల్ ఇంటెన్సివ్ బ్యాచెస్ ప్రారంభం. SI and constable short and long term batches, central jobs, SSC GD, RPF, NTPC, group D, ALP లాంటి అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రత్యేక బ్యాచ్లు కలవు. వివరాలకు సంప్రదించండి 8886672222, 6399905999.
చూడండి అన్న, ముందుగా నేను మీకు ఇక్కడ అసలు సివిల్ ఈ కేటగిరీ ఏమో సివిల్ ఉద్యోగం మాత్రమే ఎలిజిబుల్ అయ్యే వాళ్ళ కోసం నేను చెప్తున్నా. తర్వాత ఈ కేటగిరీ వచ్చేసి ఏఆర్ లేదా ఏపీఎస్పి కోసం మీరు ఉద్యోగాలు సాధించే కేటగిరీలో ఉండే వాళ్ళ గురించి చెప్తున్నా. ఇక్కడ stipend cadet for civil constable ఏం చెప్తుందంటే బోర్డు మనకు 100 మీటర్స్ రన్ ఉంది, బాయ్స్ 15 సెకండ్స్ లోపు చేస్తే సరిపోతుంది. అదేవిధంగా ఉమెన్ గర్ల్స్ వచ్చేసి 18 సెకండ్స్ చేసినా కూడా సరిపోతుంది. It is a just qualify timing. సివిల్కి మాత్రమే మీరు ఎలిజిబుల్ అవుతారు ఈ టైమింగ్స్లో చేస్తే. లాంగ్ జంప్ వచ్చేసి 3.80 మీటర్స్ మీరు అంతే చేసినా కూడా సరిపోతుంది. అదేవిధంగా అమ్మాయిలు వచ్చేసి 2.75 మీటర్స్ అంతే చేసినా కూడా సరిపోతుంది. మీరు సివిల్కి మాత్రమే క్వాలిఫై అవుతారు. మీరు ఏఆర్ ఏపీఎస్పీకి ఈ టైమింగ్ చేస్తే జస్ట్ క్వాలిఫై చేస్తే మీరు దానికి ఎలిజిబుల్ కారు. ఒకవేళ మీరు మెయిన్స్ రాస్తారు కావచ్చు, కానీ కాంపిటీషన్లో మీరు ఉండరు ఏఆర్టీఎస్పీ అయితే. జస్ట్ ఇది క్వాలిఫై ఉన్నా సరిపోతుంది. 1600 మీటర్స్ రన్ అవుతుందో బాయ్స్ 8 మినిట్స్ చేసినా కూడా, గర్ల్స్ 10 మినిట్స్ 30 సెకండ్స్ చేసినా కూడా ఎలిజిబుల్ అవుతారు. సివిల్కి మాత్రమే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇలా జస్ట్ క్వాలిఫై టైమింగ్ చేస్తే మూడు కూడా ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. 100 మార్క్స్కు సంబంధించిన ఇది మూడు కూడా క్వాలిఫై అయితే, అట్లీస్ట్ క్వాలిఫై అయితే మీరు సివిల్కి ఎలిజిబుల్ అవుతారు. లేదు సివిల్కి మీరు కట్ ఆఫ్ రాలేదు, సివిల్ కట్ ఆఫ్ రానప్పుడు మీరు ఏఆర్ లేదా టీఎస్ఎస్పి కాంపిటీషన్లోకి రావాలంటే ఇక్కడ మీకు మెరిట్ అనేది చూడబడుతుంది. ఎవరి మెరిట్ ఎక్కువగా ఉంటుందో ఆ మెరిట్ను బట్టి, నార్మలైజేషన్ మార్కులను బట్టి మీకు వచ్చినటువంటి రిటర్న్ మార్క్స్ ఏవుతున్నాయో దాంట్లో 50% రిటర్న్ మార్క్స్, 100% ఈవెంట్స్ మార్క్స్ తీసుకొని మీకు ఏఆర్ లేదా టీఎస్ఎస్పికి కేటగిరీ చూస్తారు. అలా చూసినప్పుడు 100 మీటర్స్ వచ్చేసి మనకు మేల్ అయితే కనుక 100 మీటర్స్ మేల్ అయితే కనుక 50 సెకండ్స్ చేస్తే 100 మీటర్స్ మేల్, ఇది మనకు తెలుసు. ఈ టైమింగ్ మీరు ఆల్రెడీ ఇక్కడ మనం డిస్కస్ చేయడం జరిగింది నార్మల్గా క్వాలిఫై టైమింగ్స్. కానీ 100 మీటర్స్కి వచ్చేసి 30 మార్క్స్ హైయెస్ట్ మార్క్స్, లాంగ్ జంప్కి వచ్చేసి 30 మార్క్స్ హైయెస్ట్ మార్క్స్, 600 మీటర్ రన్కి వచ్చేసి 40 మార్క్స్ హైయెస్ట్ మార్క్స్, టోటల్ వచ్చేసి మనకు 100 మార్క్స్, టోటల్ వచ్చేసి 100 మార్క్స్. ఈ 100 meters 30, long jump 30, 600 meters 40, ఇవి 100 మార్క్స్. ఇది ఈ 100 మార్క్స్ సంబంధించిన కాంపిటీషన్లో మెరిట్ ఎవరికి ఎక్కువ వస్తుందో వాళ్లకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ యొక్క 100 మార్క్స్ ఎక్కడెక్కడ ఏమేమి ఇస్తున్నారు అనేది మనం ఇప్పుడు ఇక్కడ చూద్దాం. చూడండి, ఇక్కడ మీకు ఒక బెస్ట్ అనాలిసిస్ ఇప్పుడు నేను ఇస్తాను మీకు. దయచేసి వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, ఖచ్చితంగా ఒక 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే తెలియని పిల్లలు తెలుసుకుంటే ఒక నిరుద్యోగి ఉద్యోగం సాధించే అవకాశం దొరుకుతుంది. సో ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇంతవరకు మీకు ఏ రెండు రాష్ట్రాల్లో ఏ ఛానల్ కూడా ఇవ్వలేదు. కాబట్టి చాలా క్లుప్తంగా చూడండి, ఎవరెవరు ఎంత టైమింగ్ చేయగలుగుతారు, ఎంత టైమింగ్ చేయాలి, ఎంత టైమింగ్ చేస్తే ఏ ఉద్యోగం వస్తుంది, మెయిన్స్లో ఎన్ని మార్కులు సంపాదించాలి, అవన్నీ మొత్తం వివరంగా మీకు నేను ఇప్పుడు చెప్తా. చూడండి అన్న, ఇక్కడ 100 meters long jump and 1600 meters, ఈ మూడింటి గురించి నేను ఒకటేసారి మీతో మాట్లాడుకుంటూ వెళ్తా. అందుకోసమే దీన్ని సపరేట్ సపరేట్గా పెట్టా. చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ జోన్ ఫస్ట్ మరియు సెకండ్ ఏదైతుందో కాలమ్స్, ఈ రెండు కాలమ్స్ కూడా ఫస్ట్ సెకండ్ కాలమ్స్ ఏవైతున్నాయో దీంట్లో మనం టైమింగ్ చూస్తే 100 meter timing 10.50 and less, 10.50 seconds కంటే తక్కువ, 10.50 సెకండ్ లేదా అంతకంటే తక్కువ చేస్తేనే 30 మార్కులు వస్తాయి. అది నేషనల్ లెవెల్ అథ్లెటిక్స్ మాత్రమే చేయగలుగుతారు, నార్మల్ వాళ్ళు చేయలేరు. అది ప్రొఫెషనల్ వాళ్ళు చేయగలుగుతారు. 11 డెడ్ చేసినా కూడా, అంటే 10.51 నుంచి 11 డెడ్ చేసినా కూడా 27 మార్క్స్ వస్తాయి. ఈ రెండు కూడా నేను ఈ రెండు కేటగిరీలు ఏవైతే ఉన్నాయో 100 మీటర్స్లో అంటే 10.50 నుంచి 11 డెడ్ వరకు చేసినా కూడా మీకు 30 మార్క్స్ లేదా 27 మార్క్స్ వస్తాయి 100 మీటర్స్లో. లాంగ్ జంప్లో చూసుకుంటే మీరు 5.61 ప్లస్ 5.61 మీటర్స్ కంటే ఎక్కువగా మీరు జంప్ చేస్తే 30 మార్క్స్ వస్తాయి. అదేవిధంగా ఇక్కడ 5.60 కంటే లోపు అంటే 5.41 మీటర్స్ నుంచి 5.60 వరకు చేస్తే 27 మార్క్స్ వస్తాయి. ఇది కూడా ఎక్స్ట్రాడినరీ జంప్. ఇది కూడా ప్రొఫెషనల్ ప్లేయర్స్, ఆల్రెడీ అథ్లెటిక్స్ వాళ్ళు మాత్రం చేయగలుగుతారు. జనరల్గా వచ్చి అప్పుడే ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఆస్పిరెంట్స్ కొంచెం చాలా కష్టమవుతుంది అది. అదేవిధంగా 1600 మీటర్స్ టైమింగ్ చూసుకుంటే 4 మినిట్స్ లేదా అంతకంటే తక్కువ మేల్ కోసం చేస్తే 40 మార్క్స్. 4 మినిట్స్ కంటే తక్కువ చేయాలంటే అథ్లెటిక్స్ ప్రొఫెషనల్స్ మాత్రమే చేయగలుగుతారు, వేరే వాళ్ళు చేసే అవకాశం 0.1% అవకాశం ఉంటుంది. అది కూడా వాళ్ళు ప్రొఫెషనల్గా మాత్రమే చేయగలుగుతారు, వేరే వాళ్ళు ఎవరు చేయలేరు అది. 4 మినిట్స్ 1 సెకండ్ నుంచి 4 మినిట్స్ 30 సెకండ్ వరకు 36 మార్క్స్. ఈ రెండు ఏవైతే ఉన్నాయో అంటే 100 మీటర్స్ వచ్చేసి 10.50 నుంచి 11 డెడ్ చేయాలి. లాంగ్ జంప్ వచ్చేసి 5.61 ప్లస్ నుంచి 5.41 ప్లస్ వరకు చేయగలిగితే, అదేవిధంగా 4 మినిట్స్ నుంచి 4:30 మినిట్స్ లోపు 600 మీటర్స్ చేయగలిగితే ఇది ఎక్స్ట్రా ఆర్డినరీ. ఇది extra ordinary, it is extraordinary timing, extraordinary timing. ఇది అందరు చేయలేరు, ఇది ప్రొఫెషనల్ మాత్రమే చేయగలుగుతారు. కాబట్టి ఈ టైమింగ్ వస్తే జస్ట్ క్వాలిఫై, ఈ టైమింగ్ రాదు ఎవరికి, అయినా కూడా మీకు తెలవాలని చెప్తున్నా. జస్ట్ క్వాలిఫై అయినా కూడా 100% జాబ్ వస్తుంది, 1000% జాబ్ వస్తుంది జస్ట్ క్వాలిఫై అయినా కూడా. ఈ టైమింగ్ మ్యాక్సిమం చేయరు, ఒక్కరు 1% కూడా ఉండరు. అయితే మరి కాంపిటీషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అంటే, ఈ జోన్ ఏదైతే ఉందో 3 and 4 columns ఏవైతున్నాయో, ఈ 3 and 4 columns యాస్పిరెంట్కి ఎక్సలెంట్ కాలం అనమాట. ఇది ఎక్సలెంట్ టైమింగ్ చేసేటువంటి కాలం, ఇది ఎక్సలెంట్ టైమింగ్ చేసేటువంటి కాలం. ఈ ఎక్సలెంట్ కేటగిరీలో మీరు వస్తే, ఎక్సలెంట్ కేటగిరీలోకి మీరు వస్తే 80+ మార్క్స్ వచ్చినా కూడా మీకు జాబ్ వచ్చేస్తుంది. 80+ మార్క్స్ వస్తే కూడా మీకు 100% జాబ్ వస్తుంది మెయిన్స్లో. మరి ఈ మెయిన్స్లో 80 మార్క్స్ వచ్చినా కూడా జాబ్ రావాలంటే ఇక్కడ మీకు రావాల్సిన మార్క్స్ ఎన్ని చూడండి. 100 మీటర్స్ వచ్చేసి 11.01 నుంచి 11.50 సెకండ్స్లో రావాలి. అట్లా వస్తే 24 మార్క్స్ మీకు రావడం జరుగుతుంది. అదేవిధంగా 11.51 నుంచి 12 డెడ్, అంటే ఒక విధంగా చెప్పాలంటే 11.51 నుంచి 12 డెడ్ మీరు చేసినా కూడా ఐదర్ మీకు 24 మార్క్స్ వస్తాయి, లేదంటే 12 డెడ్ చేస్తే 21 మార్క్స్ వస్తాయి. ఇది ఎక్సలెంట్ కేటగిరీలోకి మీరు వచ్చేస్తారు. లాంగ్ జంప్ వచ్చేసి 5.21 నుంచి 5.40 చేసినా కూడా 24 మార్క్స్ వస్తాయి. లేదా 5.01 నుంచి 5.20 వరకు చేస్తే మీకు 21 మార్క్స్ వస్తాయి. ఇది కూడా ఎక్సలెంట్ కేటగిరీ. ఇది this is also excellent category, this is also excellent category. 4 minutes 31 seconds నుంచి 5 మినిట్స్ వరకు చేస్తే 32 మార్క్స్ 600 మీటర్స్లో. 5 మినిట్స్ 1 సెకండ్ నుంచి 5 మినిట్స్ 30 సెకండ్స్ వరకు చేస్తే 28 మార్క్స్ 600 మీటర్స్లో వస్తాయి. ఈ టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ టైమింగ్స్ ఎక్సలెంట్ కేటగిరీ టైమింగ్స్. ఇక్కడ మీకు జస్ట్ 80 ఇలా మీకు టైమింగ్ వచ్చి ఇక్కడ 80 మార్క్స్ వచ్చినా కూడా, అంటే జస్ట్ క్వాలిఫై మార్క్స్ వచ్చినా కూడా మీకు ఖచ్చితంగా 100% జాబ్ వస్తుంది. 100% జాబ్ ఈ కేటగిరీలో రావాలి. ఇంత టైమింగ్ మీకు రావాలంటే మీరు చేయాల్సినటువంటి ప్రాక్టీస్ మినిమం ఎంత ఉంటుందంటే 6 నెలల నుంచి 12 నెలల వరకు, అంటే 1 ఇయర్ ఖచ్చితంగా రిగ్రెస్గా ప్రొఫెషనల్గా మీరు ప్రాక్టీస్ చేస్తే, ఒక మంచి షెడ్యూల్, ఒక మంచి కోచ్, మంచి డైట్ తీసుకుంటూ ప్రాపర్గా రెస్ట్ తీసుకుంటూ మీరు చేసినప్పుడు ఈ టైమింగ్ మీరు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ టైం పడుతుంది అది ప్రాక్టీస్ చేయాలంటే. ఇప్పుడు మీరు స్టార్ట్ చేస్తే, ఒకవేళ ఆల్రెడీ మీరు ప్రాక్టీస్లో ఉన్నారు అప్పుడు యావరేజ్గా 6 మంత్స్ బిలో 3 మంత్స్ 6 మంత్స్ కూడా చేసుకోవచ్చు. నేను జనరల్గా మీరు Preparation స్టార్ట్ చేసినప్పటి నుంచి కౌంట్ చేసి చెప్తున్నా. ఈ టైమింగ్ మాత్రం మీరు ఎప్పుడు చేసినా కూడా ఈ టైమింగ్ వస్తే 80 మార్క్స్ మీద వచ్చినప్పుడు మీకు జాబ్ వస్తుంది. It is excellent category. ఇప్పుడు నెక్స్ట్ మనం చూస్తున్నాం ఇప్పుడు చూడండి, ఇక్కడ 5th కాలం నుంచి 6th కాలం వరకు మనం తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇది వచ్చేసి వెరీ గుడ్ లేదా గుడ్ అనుకోండి. ఈ కేటగిరీలో మీకు 100 మీటర్స్ 12 డెడ్ నుంచి 12:50 వరకు సెకండ్స్కి వస్తే మీకు వచ్చేసి 19 మార్క్స్ వచ్చేస్తున్నాయి. 12.51 నుంచి 13 డెడ్ చేస్తే 17 మార్క్స్ వస్తున్నాయి 100 మీటర్స్లో. లాంగ్ జంప్లో వచ్చేసి 4.81 నుంచి 5 వరకు చేస్తే 19 మార్క్స్, 4.61 నుంచి 4.80 వరకు చేస్తే 17 మార్క్స్ వస్తున్నాయి. అదేవిధంగా 5 minutes 31 second నుంచి 6 మినిట్స్ వరకు చేస్తే long jump 600 meters run 25 marks వస్తున్నాయి. 6:01 నుంచి 6:30 వరకు చేస్తే 22 మార్క్స్ వస్తున్నాయి. ఇది వెరీ గుడ్ కేటగిరీ. ఈ టైమింగ్లో మీరు వస్తే కనుక, ఈ టైమింగ్స్లో మీరు వస్తే కనుక ఇక్కడ మీకు కావాల్సిన మార్కులు ఎన్ని అంటే 100 ప్లస్ మార్క్స్ కావాలి. 100 ప్లస్ మార్క్స్ ఇక్కడ కావాలి. ఈ టైమింగ్లో వచ్చి 100 ప్లస్ మార్క్స్ వస్తే మీకు 100% జాబ్ వస్తుంది. 100% జాబ్ వస్తుంది ఈ టైమింగ్స్ వరకు. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ, చూడండి, ఇవి రెండు ఏవైతే ఉన్నాయో, ఈ రెండు కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో 7 మరియు 8 కేటగిరీ, 100 మీటర్స్ 13:01 నుంచి 13:50 వరకు చేస్తే 15 మార్క్స్. అదేవిధంగా 13:51 నుంచి 14 సెకండ్స్ వరకు చేస్తే మీకు 13 మార్క్స్ వస్తున్నాయి. లాంగ్ జంప్ వచ్చేసి 4.41 నుంచి 460 వరకు చేస్తే 15 మార్క్స్. అదేవిధంగా లాంగ్ జంప్ 421 నుంచి 440 వరకు చేస్తే 13 మార్క్స్ వస్తున్నాయి. 1600 మీటర్ రన్ వచ్చేసి 6 minutes 31 second నుంచి 7 మినిట్స్ వరకు చేస్తే, 6 minutes 31 seconds నుంచి 7 మినిట్స్ వరకు చేస్తే వచ్చే మార్కులు 19. అదేవిధంగా 7 minutes 1 second నుంచి 7:30 వరకు చేస్తే వచ్చే మార్కులు 17 మార్క్స్ వస్తున్నాయి. ఇది వచ్చేసి మీకు యావరేజ్ కేటగిరీ. ఇది జస్ట్ యావరేజ్. ఇది యావరేజ్ కేటగిరీ మాది. ఇది యావరేజ్ కేటగిరీ. ఇక్కడ కనుక మీ యొక్క మార్కులు ఈ రేంజ్లో మీ మార్కులు ఉంటే, ఆ రేంజ్లో మీ మార్కులు ఉంటే మీకు రావాల్సిన మార్కులు ఖచ్చితంగా మీకు రావాల్సిన మార్కులు 110 ప్లస్ మార్క్స్ వస్తేనే మీరు కాంపిటీషన్లో ఉంటారు. That 110 plus marks రావాలి. దట్టు రిటర్న్లో ఎక్కువ మార్కులు ఉండి ఫిజికల్లో ఈ మార్కులు ఉంటే అది నార్మలైజేషన్ చేసినప్పుడు మీకు మార్కులు పెరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు 100% ఏదో ఒక పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇకపోతే ఈ లాస్ట్ పూర్ కేటగిరీ ఇది, this is the poor category. ఇది పూర్ కేటగిరీ. ఇది ఖచ్చితంగా ఈ పూర్ కేటగిరీలో మీరు జస్ట్ సివిల్ మార్కులు రావాలి మీకు కంపల్సరీ. జస్ట్ సివిల్ మార్క్స్ రావాలి ఇక్కడ మీకు కంపల్సరీ. సివిల్ మార్క్స్ రాకుంటే 1-2 మార్క్స్ మిస్ అయితే ఈ కేటగిరీలో మీకు జాబ్ వస్తుంది. ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా రావాల్సిన మార్కులు ఏంటంటే 120+ మార్క్స్ రావాలమ్మా. అంటే జస్ట్ సివిల్ మిస్ అయి ఉంటే ఈ కేటగిరీలో ఉంటే నార్మలైజేషన్తో మార్కులు యాడ్ అవుతాయి కాబట్టి వాళ్ళకి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. 120+ మార్క్స్ మాత్రం కంపల్సరీ కావాలి. 100 మీటర్స్ వచ్చేసి 14:01 నుంచి 14:50, 11 మార్క్స్ మాత్రమే వస్తాయి వాళ్ళకు. 14:51 నుంచి 15 సెకండ్స్ వరకు చేస్తే 10 మార్క్స్ మాత్రమే వాళ్ళకు వస్తున్నాయి. 10 మార్క్స్ మాత్రమే వాళ్ళకు వస్తున్నాయి. అదేవిధంగా లాంగ్ జంప్ వచ్చేసి 4:01 నుంచి 4:20 వరకు వస్తే 11 మార్క్స్. ఇకపోతే 3.80 నుంచి 4 మినిట్స్ వరకు వస్తే 10 మార్క్స్ వాళ్ళకు రావడం జరుగుతుంది. 7 minutes 31 seconds నుంచి 600 మీటర్స్ 8 మినిట్స్ వరకు వస్తే 15 marks. 8 minutes 31 second, 8 minutes 1 second నుంచి 8 minutes 30 second వరకు వస్తే 13 మార్క్స్. ఈ మార్కులు ఏవైతున్నాయో 100 మీటర్స్లో 11 10 మార్క్స్, లాంగ్ జంప్లో 11 10 మార్క్స్, 600 మీటర్స్లో 15 లేదా 13 మార్క్స్ ఏవైతే వస్తున్నాయో ఈ మార్కులు జస్ట్ పూర్ మార్క్స్ ఇవి. ఈ పూర్ మార్కులు ఉన్నా కూడా మీకు జాబ్ రావాలనుకుంటే 120+ ఇక్కడ మార్కులు కావాలి. ఆ 120+ మార్కులు వచ్చినప్పుడే అక్కడ 60 మార్కులు వస్తాయి. ఇవి ఒక కొన్ని మార్కులు కలిసి నార్మలైజేషన్లో ఇంకా 10-11 మార్కులు యాడ్ అయితే అప్పుడు ఏమైనా అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం ఇక్కడ అవకాశమే ఉండదు. ఈ మార్కులలో మీకు ఏఆర్టీఎస్ఎస్బి కాంపిటీషన్లో మీరు ఉండనే ఉండరు. అసలు ఏఆర్టీఎస్ఎస్బి కాంపిటీషన్లో ఉండాలంటే ఇది యావరేజ్గా చాలామంది ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు. కాంపిటీషన్ హెవీ కాంపిటీషన్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ హెవీ కాంపిటీషన్ ఉంటుంది. ఇక్కడ ఏమో ఎక్స్ట్రా ఎక్సలెంట్ ఇక్కడ ఉంటుంది. ఇది ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంటుంది. ఇక్కడ అంటే మంచిగా చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ కాంపిటీషన్ ఉంటారు. ఇక కాంపిటీషన్ ఎక్కువ మంది చేయగలిగే టైమింగ్ ఇవి. ఎక్కువ మంది చేయగలిగే టైమింగ్ ఇది. ఎక్కువ మంది చేయగలిగేది ఈ 7 మరియు 8 కాలమ్స్ ఏవైతున్నాయో ఆ టైమింగ్స్ ఎక్కువ మంది చేయగలుగుతారు, ఎక్కువ మంది దునకగలుగుతారు. ఇదేమో పూర్, ఇది వెరీ గుడ్ టైమింగ్. ఇక్కడ ఉంటే కంపల్సరీ జాబ్లో ఉంటారు. ఇక్కడ ఉంటే మాత్రం డౌటే లేదు. ఇక్కడ ఉంటే ఖచ్చితంగా జాబ్లో ఉంటారు. ఇక్కడ ఉంటే ఏఆర్ కంపల్సరీ వస్తుంది వాళ్ళకు, ఏఆర్ కంపల్సరీ వస్తుంది మార్కులు. అదేవిధంగా ఇక్కడ ఉన్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఇక్కడ ఉంటే కూడా రిటర్న్ మరియు ఫిజికల్ మార్కులలో కంపేర్ చేసినప్పుడు రిటర్న్ ఎక్కువ ఉండి ఫిజికల్ తక్కువ ఉండి కట్ ఆఫ్ సేమ్ ఉంటే అప్పుడు నార్మలైజేషన్కి అనేది కౌంట్ అవుతుంది. నార్మలైజేషన్ అనేది ఎట్లా చేస్తే ఏందని నేను సపరేట్గా తర్వాత చెప్తాను మీకు. ముఖ్యంగా మాత్రం ఇది ఎక్సలెంట్ కేటగిరీ, ఇది ఎక్స్ట్రాడినరీ కేటగిరీ, ఇది ఎక్సలెంట్ కేటగిరీ, ఇది వెరీ గుడ్ కేటగిరీ, ఇది యావరేజ్ కేటగిరీ, ఇది వచ్చేసి పూర్ కేటగిరీ. ఇవి వచ్చేసి ఇక నేను నార్మల్గా వేరే వాళ్ళకు ఎక్స్ సర్వీస్ మెన్ కోటాకు సంబంధించిన టైమింగ్స్ అవి. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది this is also the poor timing. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రిటర్న్లో ఫిజికల్లో కనుక మీరు ఎక్సలెంట్ లేదా వెరీ గుడ్ కేటగిరీలో ఉంటే, ఫిజికల్లో కనుక మీరు ఎక్సలెంట్ లేదా వెరీ గుడ్ కేటగిరీలో ఉంటే, ఈ రెండు కేటగిరీలో ఉంటే ఖచ్చితంగానే 11 నుంచి 13 లోపు 100 మీటర్స్ టైమింగ్ కంపల్సరీ రావాలి. ఇక్కడ 480 ఎబో నుంచి మనకు 540 వరకు లాంగ్ జంప్ ఉండాలి. అదేవిధంగా ఇక్కడ 630 లోపు 431, 430 ప్లస్ నుంచి 630 లోపు రావాలి. ఇక్కడ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది మీకు మార్కులలో. ఇది వచ్చేసి యావరేజ్ పూర్. ఇది దీనికి సంబంధించినటువంటి మేల్కి సంబంధించినటువంటి మార్క్స్ కేటగిరీ. అండ్ దీన్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఎక్సలెంట్ రావాలంటే 6 months to 12 months time పడుతుంది. ఈ వెరీ గుడ్ కేటగిరీ రావాలంటే ఖచ్చితంగా మీకు మినిమం యావరేజ్గా 6 months compulsory time పడుతుంది. 6 months time compulsory ఈ టైమింగ్ రావాలంటే పడుతుంది. ఇప్పుడు మీరు ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తే ఈ టైమింగ్ కూడా అంతే యావరేజ్గా మీకు ఇదంతా మీరు 3 months చేసినా కూడా ఈ టైమింగ్ వస్తుంది కావచ్చు. ఇప్పుడు చేస్తే ఈ టైమింగ్ ఇప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళు పూర్ టైమింగ్ వస్తుంది, మీరు సివిల్కి క్వాలిఫై అవుతారు. ఆల్రెడీ మీకు ప్రాక్టీస్ ఉంటే కనుక ఇదే 1-2 మంత్స్లో కూడా మీరు దీంట్లో ఎంత ప్రాక్టీస్ మీకు ఎక్కువగా ఉంది ఆ దాన్ని బట్టి ఈసారి మీరు ఏ కేటగిరీలో మార్కులు కొట్టచ్చు అనేది డిసైడ్ అయి ఉంటుంది. కాబట్టి మొత్తానికైతే ఖచ్చితంగా కావాల్సింది ఏంటంటే మినిమం 3 నెలలు ప్రాక్టీసు స్టార్ట్ చేసినప్పటి నుంచి మినిమం 3 నెలలు ప్రాక్టీస్ చేస్తే ఆ 3 నెలల్లో మీకు అసలు వర్కౌట్స్ ఎలా చేయాలి, రన్నింగ్ ఎలా చేయాలి, ఏంటి ప్రొసీజర్ తెలుస్తుంది. 3 నుంచి 6 నెలలు ప్రాక్టీస్ చేసిన వాళ్ళకు దాని యొక్క ఫామ్ మీద పట్టు వస్తుంది. 6 నెలలు ప్లస్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకు మెరిట్ సాధించడానికి వాళ్ళకు అవకాశం ఉంటుంది. 6 నెలలు ప్లస్ చేసిన వాళ్ళకు కంటిన్యూగా మెరిట్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ 3 మంత్స్ పెయిన్స్, నొప్పులు, ఇంజురీస్ దాన్ని ఎట్లా సెట్ చేసుకోవాలి అందుకు సరిపోతుంది. 3 నుంచి 6 మంత్స్ మీ యొక్క బాడీ అడాప్ట్ చేసుకొని మంచిగా మీకు ఇంట్రెస్ట్ పెరగడానికి, స్ట్రెంత్ ఇంప్రూవ్ అయ్యి మీరు మీ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుందని తెలుసుకోవడానికి ఈ టైం పడుతుంది. ఈ తర్వాత 6 మంత్స్ తర్వాత మీరు ప్రొఫెషనల్గా మీరు తయారవ్వడానికి టైం పడుతుంది. కాబట్టి ఇదంతా కూడా బాయ్స్ సంబంధించినటువంటి టైమింగ్స్. అమ్మాయిలకు చూసుకుంటే కనుక మళ్ళీ ఫస్ట్ కేటగిరీ మొత్తం కూడా ఇది extra ordinary category. 100 meters 13 and below చేస్తే 30 మార్క్స్, 13.1 నుంచి 13.50 వరకు చేస్తే 27 మార్క్స్, లాంగ్ జంప్ వచ్చేసి 431 ప్లస్ చేస్తే 30 మార్క్స్, 411 నుంచి 430 వరకు చేస్తే 27 మార్క్స్, 600 మీటర్స్ 6 minutes 30 seconds నుంచి తక్కువ చేస్తే 40 మార్క్స్, 631 నుంచి 7 మినిట్స్ వరకు చేస్తే 36 మార్క్స్. ఇది ఎక్స్ట్రా ఆర్డినరీ టైమింగ్, ప్రొఫెషనల్స్ మాత్రమే చేయగలుగుతారు కాబట్టి అది పక్కకు పెడదాం. ఇకపోతే ఎక్సలెంట్ టైమింగ్ వచ్చేసి అమ్మాయిలలో కూడా ఎక్సలెంట్ టైమింగ్ వచ్చేసి మనం చూసుకుంటే 13.51 నుంచి 14 వరకు చేస్తే 21 మార్క్స్ 100 మీటర్స్, 14.1 నుంచి 14.50 వరకు చేస్తే 21 మార్క్స్ 100 మీటర్స్. అదేవిధంగా 13.91 నుంచి 410 మీటర్స్ లాంగ్ జంప్ దునుకుతే 24 మార్క్స్, 13.71 నుంచి 371 నుంచి 390 వరకు చేస్తే 21 మార్క్స్, ఇక్కడ 391 నుంచి 410 వరకు చేస్తే 24 మార్క్స్.
600 మీటర్స్ వచ్చేసి 7 minutes 1 second నుంచి 7:30 వరకు చేస్తే 32 మార్క్స్. 7:31 నుంచి 8 మినిట్స్ చేస్తే 28 మార్క్స్. ఎక్సలెంట్ కేటగిరీ ఇది. ఇక్కడ కూడా అంతే, జస్ట్ 80 మార్క్స్ క్వాలిఫై అయినా కూడా వాళ్ళకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు కేటగిరీలు ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ రెండు కేటగిరీలు ఇక్కడ 14:51 నుంచి 15 వరకు, 14:51 నుంచి 15 వరకు చేస్తే కనుక 19 మార్క్స్. 15:01 సెకండ్స్ నుంచి 15:50 సెకండ్స్ వరకు చేస్తేనేమో 17 మార్క్స్. లాంగ్ జంప్ 351 నుంచి 370 వరకు చేస్తే 19 మార్క్స్. 331 నుంచి 350 వరకు చేస్తే 17 marks. 600 metres 18 minutes 1 second నుంచి 18 minutes 30 second వరకు చేస్తే 25 మార్క్స్. 18 minutes 31 seconds నుంచి 9 మినిట్స్ వరకు చేస్తే 22 మార్క్స్. ఇది వచ్చేసి వెరీ గుడ్ కేటగిరీ. ఇది వెరీ గుడ్ కేటగిరీ. ఇక్కడ ఉంటే కూడా కంపల్సరీ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. మార్కులు మాత్రం 100 కంటే పైన రావాల్సిన మెయిన్స్లో 100 యావరేజ్గా ఆర్ 100+ రావాలి. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే ఇది యావరేజ్ టైమింగ్. ఇది యావరేజ్ టైమింగ్లో ఏంటి, 100 మీటర్స్ 15:51 నుంచి 16 మినిట్స్ వరకు, 16 సెకండ్స్ వరకు వస్తే 15 మార్క్స్. 16:01 నుంచి 16:50 వరకు వస్తే 13 మార్క్స్. అదేవిధంగా లాంగ్ జంప్ వచ్చేసి 311 నుంచి 330 వరకు చేస్తే 15 మార్క్స్. లాంగ్ జంప్ వచ్చేసి 291 మీటర్స్ నుంచి 310 వరకు చేస్తే 13 మార్క్స్. 600 మీటర్స్ వచ్చేసి 9 minutes 1 second నుంచి 9:30 వరకు చేస్తే 19 మార్క్స్. అదేవిధంగా 9 minutes 31 నుంచి 10 మినిట్స్ వరకు చేస్తే 17 మార్క్స్. ఇది వచ్చేసి ఇక వెరీ పూర్, 16.51 నుంచి 17 వరకు చేస్తే 11 మార్క్స్. తర్వాత 2.75 నుంచి 2.990 చేస్తే 11 మార్క్స్. 10 minutes 1 second నుంచి 10 minutes 30 second వరకు చేస్తే 15 మార్క్స్. సో ఇక్కడ జస్ట్ సివిల్ వరకు మాత్రమే ఇక్కడ అవకాశం ఉంటుంది. కంపల్సరీ ఈ టైమింగ్ వరకు వస్తే కనుక, ఈ కాలం వరకు వస్తే మాత్రము మీకు ఇలా ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఇక్కడ మీరు వస్తే కనుక 120 మార్క్స్ ప్లస్ రావాలి. జస్ట్ సివిల్ మిస్ అయితేనే ఇక్కడ మీకు అవకాశం ఉంటుంది. ఇక్కడ 100 మార్క్స్ వచ్చి ఈ కేటగిరీలో వస్తే మాత్రం ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చి మీరు మార్కులు 80+ మార్క్స్ వచ్చినా కూడా కంపల్సరీ మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత టైమింగ్ వస్తే ఏంటి అనేది మొత్తం కూడా మీకు వివరాలు చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ వీడియోలో మనము ఏపీకి సంబంధించిన ఈవెంట్స్ ఏమేమి ఉన్నాయి, ఎన్ని మార్కులు ఉన్నాయి, ఏ టైమింగ్లో చేస్తే ఎన్ని మార్కులు వస్తాయి, ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే ఎంత టైమింగ్ వస్తుంది ఏందనేది చెప్పినాం. సో ఈవెంట్స్ ప్రాక్టీస్ అంటే ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ అనేది కొలవడం దేనికోసం అంటే మీ యొక్క ఫిట్నెస్, మీ యొక్క హెల్త్, ఈ రెండింటి కోసం కొలుస్తారు. ఎందుకంటే యాక్చువల్ ఫిజికల్ వర్కౌట్ అంటే combination of 3 things: workout, diet మరియు రెస్ట్. మీరు రెస్ట్ కూడా ప్రాపర్గా తీసుకోవాలి, డైట్ కూడా మంచిగా తీసుకోవాలి, వర్కౌట్ కూడా బాగా చేయాలి. రెగ్యులర్గా వర్కౌట్ చేయగలగాలంటే మీకు పెయిన్స్ ఇంజురీస్ రాకూడదు. పెయిన్స్ ఇంజురీస్ రాకూడదు అంటే మీ బాడీలో స్ట్రెంత్ ఉండాలి. స్ట్రెంత్ ఉండాలంటే మీరు స్ట్రెంత్ ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా చేయగలిగే షెడ్యూల్ మీ దగ్గర ఉండాలి.
సో రెగ్యులర్గా మీకు పెయిన్స్ రాకుండా షెడ్యూల్ కంటిన్యూ చేయాలంటే ఫ్లెక్సిబిలిటీ, మీ దగ్గర స్ట్రెచింగ్ ఫ్లెక్సిబిలిటీలు మంచిగా ఉండాలి, మీ బాడీ ఈజీ ఉండాలి. ఆ బాడీ ఈజీ ఉండాలంటే మీరు మళ్ళీ రెగ్యులర్గా షెడ్యూల్ ప్రాక్టీస్ చేసేటప్పుడు మీరు బిఫోర్ వర్కౌట్ స్ట్రెచెస్ కావచ్చు, డ్యూరింగ్ వర్కౌట్ స్ట్రెచెస్ కావచ్చు, ఆఫ్టర్ వర్కౌట్ కూల్ down కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాపర్గా షెడ్యూల్తో చేస్తే ఖచ్చితంగా మంచి మార్కులతో మీరు ఉద్యోగాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే పిల్లలు తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఏపీ వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా 100% జాబ్ సాధించాలంటే ఈవెంట్స్ మార్క్స్ అనేది చాలా చాలా కీలకం అమ్మా. ఈవెంట్స్ మార్క్స్ చాలా కీలకం, బ్రహ్మాస్త్రం లాంటిది. నువ్వు ఎన్ని మార్కులు వచ్చినా రాని ఈవెంట్లో మెరిట్ వస్తే మాత్రం పక్కా జాబ్ వస్తుంది. కాబట్టి లేదా కొంతమంది చాలామంది లాస్ట్ టైం ప్రిలిమ్స్లో 120 వచ్చినాయి, ఈవెంట్స్ డిస్క్వాలిఫై అయిపోయారు, జాబ్ రాలే. సో ఇక్కడ మనం కంపేర్ చేస్తే మెయిన్స్ లేదా రిటర్న్ మార్కుల కంటే ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా పెంచేది ఈవెంట్స్లో వచ్చే మార్కులే. కాబట్టి ఈవెంట్స్లో మీరు కేటగిరీలో ఈ మంచి కేటగిరీలు పెట్టుకొని ఈవెంట్స్లో మీకు వచ్చే మార్కులు ఏవుతున్నాయో ఈ కేటగిరీలో పెట్టుకుంటే మాత్రం కొంచెం రిటర్న్లో తక్కువ మార్కులు వచ్చినా ఏం కాదు, ఈవెంట్స్ మార్కులు తగ్గుతుంటావు కనుక రిటర్న్ మార్కులు పెరగాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రాక్టీస్ అనేది చేయండి. Ayaan police academy season 3 new batch start అయింది. మీరు ఇక్కడ కింద వచ్చే నంబర్లకు కాల్ చేసి అడ్మిషన్స్ తీసుకోండి. 10,000 రూపాయలు డిస్కౌంట్ ఉంది 30 మందికి మాత్రమే. హైదరాబాద్లో బ్యాచ్ ఆల్రెడీ అడ్మిషన్ నడుస్తూ ఉన్నాయి. సండే రోజు డెమో ఉంది, మండే నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ కింద వచ్చే నంబర్లకు కాల్ చేయండి. నన్ను కలవాలనుకున్న వాళ్ళు నేను ఫ్రైడే, సాటర్డే, సండే హైదరాబాద్లో ఉంటున్నాను, వచ్చి కలవచ్చు. మీ అందరికీ ఆల్ the very best. నా వీడియో నచ్చితే, ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ కామెంట్ తెలియపరచండి ఎలాంటి వీడియోస్ మీకు కావాలని. అదేవిధంగా ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి. అప్పుడు ఇది సోషల్ రెస్పాన్సిబిలిటీ అవుతుంది. నేను ఇచ్చేటువంటి ఈ కాంటెంట్, ఈ సబ్జెక్టు నలుగురు చూస్తే వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. ఒక నిరుద్యోగికి ఉద్యోగం సంపాదించే అవకాశం కల్పించిన వాళ్ళు మీరు కూడా అవుతారు. దాని యొక్క బెనిఫిట్ మీకు, మనకు, అందరికి కూడా కలుగుతుంది. పే బ్యాక్ సొసైటీ కూడా అవుతుంది. మీ అందరికీ all the very best. Thank you very much. జై హింద్, జై భారత్.